మీకు ఈ వీడియోలో కనబడుతున్న వరి పొలం వచ్చేసి వరి నాట్లేసి పదిహేడు రోజులు అవుతుందండి. నేనైతే ఈరోజు మా యొక్క వరి సాగులో మొదటి దఫా ఎరువులు అనేటివి నేను వేస్తున్నాను. ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే మొదటి దఫా ఎరువులు అనేటివి చాలా ముఖ్యమైనవి. ఎందుకని అంటే ఈ మొదటి దఫాలో మనం ఎంత మంచి ఎరువులు వేసుకుంటే అంత ఎక్కువగా పిలకలు వచ్చి రైతులకు అదే స్థాయిలో దిగుబడులు ఎక్కువ వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. నేనైతే ఒక ఎకరానికి వచ్చేసి ముప్పై కేజీల యూరియా, దీనితో పాటే ఇరవై ఇరవై సున్నా పదమూడు వచ్చేసి ఒక ఇరవై కేజీలు, ఈ రెండింటితో పాటే వచ్చేసి సికారియో అండి. సికారియో వచ్చేసి వరి సాగులలో వస్తున్నటువంటి మొగి పురుగు మరియు యాకు చుట్టు పురుగు యొక్క నివారణ కోసం ఇది పనిచేస్తూ ఉంటుంది. ఈ మూడిటితో పాటే వచ్చేసి సీవీడ్ మరియు humic acid అండి. ఈ సీవీడ్ మరియు humic acid అనేటి వరి సాగులలో మంచి పిలకలు రావడానికి, మంచి వేరు వ్యవస్థ రావడానికి, అలాగే భూమిలో పిహెచ్ వాల్యూ కర్బన శాతం అనేది ఎక్కువగా పెరగటానికి, ఈ వరి అనేది మంచి గ్రోత్ రావడానికి ఇవి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటాయి. నేనైతే ఈ కాంబినేషన్లో వేస్తున్నానండి. మరి మీరు ఎలాంటి కాంబినేషన్లో వేస్తున్నారు అనేది మొత్తం కూడా కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది.